Hi friends, welcome to my channel. ఇవాళ స్పెషల్ ఏంటంటే కలిపట్టు. గుంటూరులో స్పెషల్గా కలిపట్టుని చేసుకుంటారు. మరి ఆ కలిపట్టుని చేసే విధానాన్ని నేను మీకు చూపిస్తానండి. ఏం లేదు, మీ దగ్గర దోశ బ్యాటర్ ఉంటే దోశ బ్యాటర్ తీసుకోండి. అదేవిధంగా నేను ఇక్కడ గ్రీన్ దాల్ తీసుకున్నానండి. పెసలు నేను నానబెట్టుకున్నాను. నా వరకే కాబట్టి నేను కొంచెమే తీసుకున్నాను. ఈ గ్రీన్ చిల్లీసు తర్వాత అల్లం ముక్కను వేసి నేను ఫైన్గా రుబ్బుకుంటున్నానండి. ఈ విధంగా ఫైన్గా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లోకి నేను షిఫ్ట్ చేసుకుంటున్నాను. మొత్తం క్లీన్గా బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. దోశ పిండిని పెసల పిండిని రెండింటిని కూడా మంచిగా సాల్ట్ కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసి ఈ విధంగా ఒక గరిట దోశ పిండి, ఒక గరిట పెసల పిండిని వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత కొంచెము గీ యాడ్ చేసుకోవాలండి. ఏ ఫుడ్ని ఎలా తినాలో అలా తింటేనే మజా వస్తుంది. డైట్ చేస్తున్నామనేసి గీ తక్కువ వేసుకొని నూనె తక్కువ వేసుకొని తింటే అట్టు అనేది నీట్గా రాదు, ఎండిపోయినట్టుగా వస్తుందండి. సో ఈ అట్టుకి నూనె కావాలి, గీ కావాలి, అప్పుడే ఈ అట్టు అనేది చాలా స్పెషల్గా చాలా టేస్టీగా వస్తుందండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ నిండా గీ వేశాను. అదేవిధంగా నేను 2 స్పూన్స్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేశాను. స్టవ్ని మీడియంలో తీసుకొని మీరు ఫ్రై చేసుకోవాలండి. హైలో పెడితే మాడిపోతుంది, అట్టు అనేది బాగా రాదు. సిమ్లో పెడితే తొందరగా అవ్వదు కాబట్టి మీడియంలో పెట్టుకొని మీరు అట్టుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కలిపట్టికి ఇంకా ఎక్కువ టేస్ట్ రావాలంటే కారం చట్నీని యాడ్ చేసుకుంటున్నానండి నేను. మనం దోశకి వేసుకుంటాం కదా, ఆ చట్నీని నేను ఇక్కడ వాడుతున్నాను. ఈ కారం చట్నీ వచ్చేసి చాలా టేస్ట్ని ఇస్తుంది ఈ కలిపట్టుకి. ఈ కారం చట్నీ వేసిన తర్వాత మీకు సైడ్లో డిప్ చేసుకుని తినడానికి వేరే ఏ చట్నీస్ కూడా అవసరం లేదండి. అంత టేస్ట్గా ఉంటుంది. ఉట్టిదే తినొచ్చండి మీరు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే ఈ డిష్ని.
ఇప్పుడు కలిపెట్టుని నేను రెండో వైపుకు తిప్పుకుంటున్నానండి. కావాలంటే తిప్పుకోవచ్చు, లేదంటే అలాగే వదిలేయచ్చండి. చూసారా ఫ్రెండ్స్, ఎంతో నీట్గా వచ్చింది, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. చూడండి, రెండో వైపుకు తిప్పుకున్నాను, చాలా కలర్ఫుల్గా వచ్చిందండి, చాలా క్రిస్పీగా కూడా వచ్చింది. మరి ఇంతే ఫ్రెండ్స్, కలిపెట్టు కష్టమేం లేదు, చాలా ఈజీనే. మరి మీ గనక నా వీడియో నచ్చినట్లయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు కూడా ఈ డిష్ని తప్పకుండా ట్రై చేస్తారనేసి నమ్ముతున్నానండి. Thank you అండి. Thank you for watching.